సౌత్ సినిమా ఇండస్ట్రీలో ఒకప్పుడు తన సినిమాలతో సంచలనం సృష్టించిన స్టార్ డైరెక్టర్ శంకర్ ఇప్పుడు కష్టాలు ఫేస్ చేస్తున్నాడు. ఇండియన్ 2, గేమ్ చేంజర్ చిత్రాలు ఆశించిన విజయం సాధించకపోవడంతో శంకర్ డ్రీమ్ ప్రాజెక్ట్ వేల్పరికి నిర్మాతలు దొరకడం లేదు.
జెంటిల్మన్, ఇండియన్, శివాజీ, అపరిచితుడు, రోబో వంటి సూపర్ హిట్ చిత్రాలతో స్థాయిని పెంచిన దర్శకుడు శంకర్. అతని సినిమాలు సమాజ సమస్యలు, హై అండ్ విజువల్ ఎఫెక్ట్స్తో ప్రేక్షకులను ఆకర్షించాయి. కానీ గత కొన్నేళ్లుగా శంకర్ నుంచి ఆశించిన స్థాయిలో విజయవంతమైన చిత్రాలు రావడం లేదు. ఇండియన్ 2, గేమ్ చేంజర్ వంటి చిత్రాలు శంకర్కు భారీ షాక్ ఇచ్చాయి. ఈ వరుస ఫ్లాప్లు శంకర్ కెరియర్పై తీవ్ర ప్రభావం చూపాయి. ముఖ్యంగా అతను ఎంతో కాలంగా కలలుగన్న వేల్పరి ప్రాజెక్టుపై ఈ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. తమిళ రచయిత సు వెంకటేశన్ రాసిన వీరయుగ నాయగన్ వేల్పరి నవల ఆధారంగా పురాతన శతాబ్దాల్లోని రాజుల కథను 3 భాగాలుగా 1000 కోట్ల బడ్జెట్తో తెరకెక్కించాలని శంకర్ ప్లాన్ చేస్తున్నారు. ఈ కథ సముద్ర నేపథ్యం, యాక్షన్ డ్రామాతో నిండి ఉంటుందని, సూర్యను లీడ్ రోల్లో తీసుకోవాలని ఆలోచిస్తున్నారు శంకర్. కానీ ఇండియన్ 2, గేమ్ చేంజర్ ఫలితాల తర్వాత శంకర్పై నమ్మకం సడలడంతో ఈ భారీ బడ్జెట్ ప్రాజెక్టుకు నిర్మాతలు ముందుకు రావడం లేదు. ప్రస్తుతం ఇండియన్ 3 షూటింగ్ పూర్తి చేయడానికి రెడ్ జైంట్ పిక్చర్స్ ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తోంది. ఈ చిత్రం కమల్ హాసన్ నటించిన సీక్వెల్, ప్రీక్వెల్ కలయికగా రూపొందుతోంది. ఇండియన్ 3 విజయవంతమైతే శంకర్ తన సత్తాను నిరూపించుకుని వేల్పరికి నిర్మాతలను ఆకర్షించే అవకాశం ఉంది. కానీ ఈ చిత్రం విడుదల గురించి ఇంకా స్పష్టత లేదు. శంకర్ సినిమాలు ఒకప్పుడు బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించాయి. కానీ ఇప్పుడు అతని డ్రీమ్ ప్రాజెక్టుకు నిర్మాతలు దొరకకపోవడం సినీ ప్రియులను ఆశ్చర్యపరుస్తోంది. వేల్పరిలోని భారీ సముద్ర యాక్షన్ సన్నివేశాలు, విఎఫ్ఎక్స్ కోసం భారీ ఖర్చు అవసరమని, శంకర్ స్టైల్లో ఈ ఖర్చు మరింత ఎక్కువగా ఉంటుందని ఇన్సైడర్స్ చెబుతున్నారు. శంకర్ తన కథలోని గ్రాండియర్ను కొత్త రచయితలతో కలిసి మెరుగుపరిచి బడ్జెట్ను నియంత్రిస్తే మళ్లీ నిర్మాతల విశ్వాసం గెలుచుకోవచ్చని విశ్లేషకులు అంటున్నారు. ఇండియన్ 3తో శంకర్ తన సత్తా చాటితే తన కలల ప్రాజెక్టుకు మార్గం సుగమం అవుతుందేమో. ఏ నిర్మాత ఈ భారీ కథను నమ్మి ముందుకొస్తారో చూడాలి.